ఉత్తరేణి మొక్కతో ఇలా చేస్తే బిచ్చగాడు సైతం కుబేరులాగా మారిపోవటం ఖచ్చితంగా ఖాయం. కాబట్టి ఏంటంటేనండి, ఉత్తరేణి మొక్కతో ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఉత్తరేణి మొక్క అనేది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఇది మనకు ప్రకృతి నుంచి లభిస్తుంది కాబట్టి ఈ మొక్కకు అతీత శక్తి ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ మొక్క చాలా శక్తివంతమైనదిగా కూడా పరిగణించబడుతుందన్నమాట. ఉత్తరేణి మొక్క ఏంటంటే కనుకనండి, మనకు ఉండే కొన్ని రకాల కష్టాలను, అలానే కాకుండా మనకు ఉండే కొన్ని రకాల ఇబ్బందులను తీసేయడానికి ఉత్తరేణి మొక్క అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఉత్తరేణి మొక్కతో ఈ పరిహారం చేయటం ద్వారా మీకైతే మంచి మేలు చేకూరుతుందని చెప్పొచ్చు. అసలు ఈ మొక్క అంటే వేరుతో ఏ పరిహారం చేయాలి, ఈ మొక్క మనకి ఎలా ఉపయోగపడుతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే ఈ ఉత్తరేణి మొక్క మనకు అంటే ఇలా గడ్డులు అంటే గడ్డి ఉండే దగ్గర, అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం మనకి ఇలా ఏంటంటే కనుకనండి పల్లెల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది, పట్టణాలలో కూడా కనిపిస్తూనే ఉంటుంది. కానీ ఈ మొక్క ఏంటంటే పిచ్చి మొక్క అనేసి మనం ఏంటంటే కనుకనండి దాన్ని పెద్దగా పట్టించుకోం. కాకపోతే దీనివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి, దీనివల్ల మనకి ఏం జరుగుతుంది అనేది తెలిస్తే మాత్రం ఖచ్చితంగా మనం ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. ఈ మొక్కకు అతీత శక్తి ఉంటుంది. అలానే కాకుండా ఈ మొక్క మనకేంటంటే కనుకనండి నరదిష్టి నుంచి బయటపడేయటమే కాకుండా ధనాన్ని రప్పించడానికి కూడా ఉపయోగపడుతుందన్నమాట ఈ మొక్క. కాబట్టి ఈ మొక్క వేరు అనేది ఏంటంటే అత్యంత పవిత్రమైనది అని మనకేంటంటే కనుక శాస్త్రాల్లో చక్కగా వివరించబడుతుందన్నమాట. అందుకే ఈ ఉత్తరేణి మొక్క పరిహారం అనేది ఈ విధంగా ఆచరించేసుకోండి. ఎంతటి బిచ్చగాడైనా సరేనండి కుబేరుడిగా మారటానికి అవకాశం ఉంటుందన్నమాట. కుబేరులు అయిపోతారని చెప్పొచ్చు. అంటే ధనాన్ని ఆకర్షిస్తుంది, ధన సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని తీరుస్తుంది, ఇంటి పరంగా ఉండే నరదిష్టిని తొలగిస్తుంది, మనపై జరిగిన బ్లాక్ మ్యాజిక్ని కూడా తొలగించటానికి ఉత్తరేణి మొక్క మనకు చక్కగా ఉపయోగపడుతుంది. ఉత్తరేణి మొక్కే కదా అనుకుంటాం, కానీ ఆ మొక్క ప్రకృతి నుంచి లభించే మొక్క, పిచ్చి మొక్క అనుకుని మనము అంటే దాన్ని పెద్దగా పట్టించుకోం. కానీ ఆ మొక్కకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటేనండి పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ముందుగా ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇందులో మనం రెండు పరిహారాలు చెబుతాము, అంటే చెప్పుకుంటాము. ఈ రెండు పరిహారాలు కూడా మీకు బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి, ఖచ్చితంగా ఫలితాలు అయితే ఉంటాయి, ఉండవని కాదు. కాకపోతే ఏంటంటే ఏది చేసుకున్నా కానీ ఈ పరిహారము మీరు స్నాన కార్యక్రమాలు చేసి చేసుకోవాలి. పరిపూర్ణ నమ్మకంతో చేసినప్పుడే ఫలితం ఉంటుందన్నమాట. ఉత్తరేణి మొక్కను మనం తరచుగా చూస్తూ ఉంటాము. ఉత్తరేణి మొక్క అంటే దివ్య ఔషధాలతో నిండి ఉంటుంది. అలానే కాకుండా దీన్ని ఏంటంటే కనుకనండి ఈ మొక్క అంటే కొన్ని విధి విధానాల పరంగా కూడా ఉపయోగిస్తారు. అలానే కాకుండా కొన్ని తాంత్రిక పరిహారాలలో కూడా కొన్ని వేర్లని వాడుతూ ఉంటారు కదా, అందులో ఈ మొక్క అంటే ఉత్తరేణి మొక్క వేరు ఖచ్చితంగా ఉంటుందని చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఉత్తరేణి మొక్క దగ్గరికి మీరు వెళ్ళేసి ఏంటంటే కనుక చక్కగా దాని వేరుని స్వీకరించండి. ఎలా స్వీకరించాలంటే కనుక మీకు అస్సలు కూడా అండి ధనం రావటం లేదు, ఎంత సంపాదించుకున్నా కానీ ఏం లాభం లేకుండా పోతుంది, చాలా వరకు కూడా అండి మాకు ధన సమస్య ఇబ్బంది పెడుతుంది అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఒక మంచి తిథి చూసుకోండి. మంచి తిథి అంటే కనుక ఎప్పుడు కూడా మనం ధనానికి సంబంధించినవి చేసేటప్పుడు ఒక శుక్రవారం కానీ లేదంటే కనుక ఇలా మార్గశిర మాసంలో అంటే కావచ్చు, లేదంటే గురువారం కావచ్చు, అలానే కాకుండా శుక్రవారం కావచ్చు, సోమవారం, శనివారం, ఈ సమయాలలో ఏంటంటే కనుక డబ్బుకు సంబంధించిన సమస్యతో మనం సతమతమయ్యి ఇబ్బంది పడిపోయి డబ్బు రావటం లేదు, చాలా నరకం చూస్తున్నామని బాధపడతారు కదా. ఇంకా మాకే దారి లేదు, అన్ని పరిహారాలు చేసేసి మేము అలసిపోయాము, ఏ పరిహారం కూడా మాకు పెద్దగా అనుకూలించటం లేదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఈ ఉత్తరేణి మొక్క దగ్గరికి వెళ్ళేసి చక్కగా మీకు ఉండే ధన సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని తొలగించుకోవటానికి ఉత్తరేణి మొక్కని ఈ విధంగా తెచ్చుకోండి. ఎవరికైతే అధికంగా డబ్బు అంటే చేతిలో ఆడటం లేదు, నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది, ఏం చేయాలో అర్థం కాక ఇబ్బంది పడిపోతారు కదండి, డబ్బు రావటం లేదని చాలామంది కూడా ఏంటంటే ఇబ్బంది పడిపోతారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి అంటే డబ్బు రావటానికి నాలుగు వైపుల నుంచి ధనం మన దగ్గరికి అంటే చాలా వరకు కూడా ఆకర్షించడానికి ఉపయోగపడే పరిహారం అనమాట. అందుకే ఉత్తరేణి మొక్క దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక చెంబడి నీటిని తీసుకెళ్ళండి. స్నానం ఖచ్చితంగా చేయాలి. పచ్చని మొక్కలపై చేతులు వేసేటప్పుడు కావచ్చు, ఆ మొక్క యొక్క వేరుని మనం స్వీకరించేటప్పుడు కావచ్చు, ఏంటంటే కనుకనండి మనం శుచిగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి, సంకల్పం గొప్పదై ఉండాలి. అలానే కాకుండా ఏంటంటే ఒకవేళ ఈ పరిహారం ఆడవాళ్ళు చేస్తున్నట్టయితే ఆడవారు అంటూ ముట్టుకు సంబంధించి కొంచెం దూరంగా ఉండాలి. అలాంటి అంటే సిచ్యువేషన్స్లో, అలాంటి పొజిషన్లో ఈ పరిహారం చేయకూడదు. ఆ సమయంలో ఈ పరిహారం చేయకూడదు. ఎందుకంటే పచ్చని వృక్షంపై ఏంటంటే కనుకనండి మనం చేతి వేస్తే మనము అంటే చాలా వరకు కూడా శుభ్రంగా లేనప్పుడు మనకేంటంటే కనుక ఆ మొక్కలు శపిస్తాయి, వాటి యొక్క శాపం మనకు తగులుతుంది. ఇది మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక చక్కగా మగవారైనా సరే ఆడవారైనా సరేనండి శుద్ధిగా స్నానం చేసేసి ఎలాంటి అంటు ముట్టు లేదనుకున్నప్పుడు వెళ్ళండి. వెళ్ళేసి ఏంటంటే కనుక ఒక చెంబుడి నీటిని సమర్పించండి. సమర్పించిన తర్వాత సంకల్పం చెప్పుకోండి. అంటే మా అవసరం కోసం మేము తీసుకెళ్తున్నాము, మాకు ఖచ్చితంగా పరిహారం అంటే సిద్ధింపబడేలాగా చెయ్యి తల్లి ప్రకృతి మాత అనాలి. ఎందుకంటే ప్రకృతి నుంచి లభించే మొక్కలు కదా ఇవి, అత్యంత శక్తివంతమైనవి అనమాట. ఇలా అనేసుకుని ఏంటంటే కనుక మీరు చెట్టును మొత్తం పీకి పాడేయకుండా ఒక సైడ్ నుంచి చెంబెడు నీళ్లు పోస్తే అది తడుస్తుంది కాబట్టి అక్కడ నుంచి వేర్లని స్వీకరించుకోండి. వేర్లని స్వీకరించేసుకుని ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకోండి. తెచ్చేసుకున్న తర్వాత ఆ వేర్లు ఏంటంటే కనుక కొంచెం శుభ్రం చేసుకోండి. చేసేసుకున్న తర్వాత దాన్ని ఏంటంటే కనుక ఆకు మీదనే పెట్టుకోవాలి, కింద పెట్టకూడదు. పెడితే దాని యొక్క పవర్ అనేది దిగిపోతుందని మనకు ఈ యొక్క పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక మొక్క వేరు తెచ్చుకున్న తర్వాత ఆ వేర్లను ఏంటంటే కనుక కొంచెం మట్టి లేకుండా క్లీన్ చేసుకుని ఆ తర్వాత ఆకు మీద పెట్టుకొని మనం ఏంటంటే కనుక నుండి పూజ గదిలో పెట్టుకోవాలి. పూజ గదిలో పెట్టుకొని దానిపైన చిటికెడంత కుంకుమ పసుపు చక్కగా చల్లేసి ఆ తర్వాత ఇక్కడ చూయించే విధంగా ఇలా పాలిథిన్ కవర్స్ అంటామండి. దీన్ని ఏంటంటే కనుక అతికించే కవర్లు, జిప్ల కవర్లు అని కూడా అంటారు. ఇలా రకరకాలుగా పిలుస్తారు. ఇవి చిన్న చిన్నవి లభిస్తూ ఉంటాయి కదా, ఇవి తీసుకోండి. ఇవి తీసేసుకుని ఆ వేర్లు ఉన్నాయి కదా చిన్న చిన్నవి, ఆ వేర్లన్నీ కూడా ఏంటంటే కనుక ఆ యొక్క కవర్లో పెట్టుకోండి. పెట్టేసి వాటిని జిప్పు అంటే ఇలా లాక్ చేయండి. లాక్ చేసిన తర్వాత వాటిని ఏంటంటే కనుక తీసేసుకుని మీ పర్సులో పెట్టుకోండి. గుర్తు పెట్టుకోండి, ఎంతలా మీ సంపాదన పెరుగుతుంది, ఎంతలా మీకు ఐశ్వర్యం కలుగుతుంది అంటే కనుక మీరు కోట్లకు అధిపతులైపోతారు, కోట్లు సంపాదిస్తారనేది ఇక్కడ ఇది కాదండి. కాకపోతే ఏంటంటే కనుక ధనం వస్తుందండి. ధనం ఏంటంటే కనుక మీ దగ్గర నిలకడగా ఉంటుంది, డబ్బుకు సంబంధించిన సమస్య తీరుతుంది. చాలా వరకు కూడా మీరు అద్భుతాలు చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇదేంటంటే కనుక ఇలానే మీరు ఈ కవర్లో పెట్టేసి మీరు వ్యాపారం చేసే దగ్గర గల్లా పెట్టెలు ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు. అలా కూడా మంచి ఫలితాన్ని అయితే చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా చిన్న పరిహారం అండి. ఈ పరిహారం ద్వారా అయితే మనకు మేలు చేకూరుతుంది. ప్రకృతిని అంటే నుంచి లభించే చెట్లు కావచ్చు, అలానే కాకుండా ఇంకేదైనా కావచ్చు, ప్రకృతి నుంచి దొరికే వాటిల్లో అధికంగా ఏంటంటే కనుక శక్తి దాగి ఉంటుందన్నమాట. అవి దైవానుగ్రహాలతో పాటు ప్రకృతి అనుగ్రహాన్ని సంపూర్ణంగా కలిగి ఉంటాయి. కాబట్టి వాటి ద్వారా ఏంటంటే కనుక మనకు మంచి ఫలితాలు వస్తాయని పరిహార శాస్త్రంలో స్పష్టంగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఎవరికైతే విపరీతంగా ధన సమస్య వస్తుందో అలాంటి వాళ్లకు చక్కగా పనిచేసే పరిహారం ఇది. పెట్టగానే మేము ఇంకా మా దగ్గరికి డబ్బు వస్తుందా అండి, మేము కుబేరులు అయిపోతామండి అని ఇలా ఆశ పెట్టుకోకండి. ఇది పెట్టిన తర్వాత దాని యొక్క ఎఫెక్ట్ అనేది మనకు తెలుస్తుంది. అది పనిచేస్తుంది, మనకు లాభాన్ని ఇస్తుంది, సంపాదన పెంచుతుంది. ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక డబ్బు మన దగ్గరకు వచ్చేలాగా చేస్తుంది. ఎలా అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా మనం ఇది పెట్టక ముందుకు మన స్థితిగతి ఎలా ఉంది, ఇది పెట్టుకున్న తర్వాత మన స్థితిగతి ఎలా ఉంది, ఇప్పుడు మన పొజిషన్ ఎలా ఉంది అనేది మనం అంచనా వేసుకోగలుగుతాం. మనము అంటే ఏమి లేని వాళ్ళమే మనం ఏంటంటే కనుక పెద్దగా కష్టపడకుండా ఏంటంటే కోట్లకు అధిపతులు అవ్వాలనుకోవడం అదేంటంటే కనుక చాలా వరకు కూడా అన్యాయం అని ఒక రకంగా చెప్పొచ్చు. ఎందుకంటే మనం కష్టపడము, కష్టపడంది మన దగ్గరికి డబ్బు ఎలా వస్తుంది? మనం కష్టపడితేనే కదా ధనం వస్తుంది. అలా కష్టపడ్డప్పటికీ కూడా కొంతమందికి ఏంటంటే కనుక డబ్బు రాక ఇబ్బంది పడతారు కదా, అలాంటి వాళ్ళ పరంగా కావచ్చు, చక్కగా ఏంటంటే సంపాదనను పెంచుకోవాలనుకునే వారి పరంగా కావచ్చు, అలానే వచ్చేసి ఏంటంటే కనుక పర్సుల్లో చిల్లి గవ్వ కూడా మిగలక బాధపడేవారు కావచ్చు, గల్లాపెట్టెలో రూపాయి కూడా జమ కాదని ఇబ్బంది పడిపోతారు కదా, అలాంటి వాళ్ళ పరంగా అయితే చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా ఆచరించేసుకుని ఫలితం పొందండి. ఇది చాలా చిన్న పరిహారం, ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుంది. మీకు అర్థమైపోతుంది ఇది పెట్టుకున్నప్పటి నుంచి కూడా మీకు ఎలా ఉంటుంది, పెట్టుకోక ముందుకు ఎలా ఉందనేది మీకు ఏంటంటే కనుక క్లియర్ కట్గా తెలిసిపోతుంది అనమాట. కాబట్టి చేసేసుకోండి. ఇక ఆ తర్వాత రెండో పరిహారం, మన ఇంటిపై నరదిష్టి, నరకన్ను, చెడు దిష్టి, చెడు కన్ను, అలానే కాకుండా జనఘోష, నరఘోష ఇలాంటివి కామన్గా ఉంటూ ఉంటాయి. కొంతమంది ఇండ్లపై ఏంటంటే కనుకనండి కొంచెం తక్కువగా ఉంటాయి, కొంతమంది ఇండ్లపై ఏంటంటే కనుక ఎక్కువగా ఉంటూ ఉంటాయి. దిష్టి దోషాలు అధికంగా ఉన్న ఇల్లు ఎప్పుడు కూడా ఏంటంటే కనుకనండి అనారోగ్యంతో ఇబ్బంది పడిపోతుంది, సంపాదన హరించిపోతుంది. ఎంత సంపాదించుకున్నా కానీ అక్కడైతే రూపాయి మిగలదు. ఒకవేళ మిగిలిందనుకోండి అదంతా కూడా వృధా ఖర్చులకు పోతుందన్నమాట. కాబట్టి నరదిష్టి కావచ్చు, జనాల ఏడుపు కావచ్చు, అలానే కాకుండా మీపై ఉండే అంటే భయంకరమైన ఇబ్బంది కావచ్చు, పోగొట్టుకోవటానికి ఉపయోగపడే పరిహారమే ఇప్పుడు ఈ యొక్క అంటే ఉత్తరేణి మొక్క అంటే వేరు యొక్క పరిహారం అని చెప్పొచ్చు. ఈ వేరు ఏంటంటే కనుక జనఘోష, నరఘోష, నరదిష్టి, అలానే కాకుండా ఏంటంటే కనుక మన ఇంటిపై జరిగే కొన్ని రకాల దిష్టి దోషాలను తరిమి కొట్టడానికి, దిష్టి దోషాల నుంచి మనని బయటపడేయటానికి ఉపయోగపడే పరిహారమే ఇప్పుడు మనం చెప్పుకునే పరిహారం. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఈ రెండు పరిహారాలు ఒకటేసారి చేసుకోవచ్చు, ఏం కాదు. తెచ్చుకునేటప్పుడే కొంచెం ఏంటంటే కనుక ఆ మొక్క వేరు ఎక్కువగా తెచ్చేసుకోండి, సరిపోతుంది.
అలా తెచ్చేసుకున్న ఈ మొక్క వేరు ఏం చేయండి అంటే కనుకనండి, కాస్తేమో మీరు మనం చెప్పినట్టుగా ఏంటంటే ఒక జిప్లాక్ బ్యాగులో పెట్టుకొని, అంటే ఒక జిప్లాక్ ఇలా పర్సులో పెట్టుకొని, ఇలా చిన్న చిన్న కవర్స్లో పెట్టుకొని మీరు మీ దగ్గర పెట్టుకోవచ్చు. అంటే జేబుల్లో పర్సులో ఎక్కడైనా పెట్టుకోండి, బ్యాగుల్లో కూడా పెట్టొచ్చు. రెండోది వచ్చేసి వేరు తీస్తారు కదా, ఆ వేరుని ఏంటంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రం కానీ పసుపు రంగు వస్త్రం కానీ ఈ రెండిట్లలో ఒకటే తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో కొంచెం అంత వేరుని పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక దానిపైన చిటికెడంత కుంకుమ పసుపుని పోసేసి ఒక నిమ్మకాయని పెట్టి దాన్ని ఒక చిన్న మూటలాగా కట్టాలి. అలా కట్టిన ఈ యొక్క మూటని కొంచెం దీపం ధూపం చూయించి మనం పెట్టుకుంటే దీపం ధూపం, లేకపోతే నార్మల్గా అగరబత్తులు వెలిగించిన ధూపం కూడా చూయించుకోవచ్చు. అలా చూయించిన ఈ మూటకు దీపం ధూపం చూయించిన ఈ మూటని మనం ఏంటంటే కనుక మన ఇంటి దర్వాజా ఉంటుంది కదండి, అంటే ఇలా మెయిన్ డోర్స్ ఉంటాయి, గుమ్మాలు అంటాం నార్మల్గా, దర్వాజా అంటారు, గుమ్మాలు అంటారు. పై భాగంలో అక్కడ ఒక మేకుని కొట్టి ఇది తగిలించండి. అలా తగిలిస్తే చాలా చాలా అద్భుతాన్ని అయితే మనం చూడగలుగుతాం. మన ఇంటిపై ఉండే జనఘోష నరఘోషతో పాటు సంపాదన పెంచుకోవడానికి, చక్కటి ఐశ్వర్యం అభివృద్ధిని మనం చూడటానికి, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవటానికి ఉపయోగపడుతుంది ఈ పరిహారం. నరదిష్టి అధికంగా ఉంటే నిమ్మకాయ కట్టిన 24 గంటలకే కుళ్ళిపోతుంది. ఇలా కుళ్ళిపోయిన నిమ్మకాయని తీసేసి బయటపడేయండి. ఒకవేళ కుళ్ళిపోకుండా ఏంటంటే కనుక 3 నెలల వరకు కూడా ఉంటుందన్నమాట. లేకపోతే కూడా మనకు 11 రోజులు కూడా పాడైపోతుంది. అలా ఒకవేళ పాడైపోతే నరదిష్టి అధికంగా ఉందని గమనించుకొని దాన్ని తీసి పడేసి మళ్ళీ కొత్తది తెచ్చుకొని ఇలాగే చేసుకోండి. చూడండి, ఖచ్చితంగా ఏంటంటే కనుక నరదిష్టి జనఘోష నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా జనాల ఏడుపు ఇవన్నీ కూడా పోతాయండి. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నించుకోండి. ఎన్నో పరిహారాలు చేసి మేము అలసిపోయాము, ఎంత చేసినా కానీ మాకైతే పెద్దగా ఫలితాలు లేవనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇలా వేర్లతో పరిహారాలు చేస్తే తప్పకుండా ఫలితం అయితే ఉంటుంది. 99.9% మీకు ఫలితం వచ్చే అవకాశం అయితే ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం అండి. ఇక తిరుగుండదు మీకు.